Hello all, welcome to RajaniNaidu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు పుత్ర గణపతి పూజను అయితే చేసుకున్నాను. ఈ పూజను ఏ విధంగా చేసుకున్నాను, మెయిన్గా ఈ పూజకి కావాల్సినవి ఏంటో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. మెయిన్గా ఈ పూజకైతే వినాయకుడి ఫోటో ఒకటి కావాలి. ఇంకా పువ్వులు వచ్చేసి తెల్లటి జిల్లెడు పువ్వులు, జిల్లెడు ఆకులు, ఇంకా ఎర్రటి గన్నేరు పువ్వులు, ఎర్రటి మందార పువ్వులు, ఇంకా గరిక, ఇంకా స్వామివారిని పెట్టుకోవడానికి ఆవు పేడ. మెయిన్గా ఇవి ఉంటే సరిపోతాయి. ఇంకా ప్రసాదాలు వచ్చేసి అటుకులు, బెల్లం, ఇంకా కొబ్బరికాయ, ఇంకా వీలైతే ఉండరాలు కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంకేమైనా పూలు, పళ్ళు అవన్నీ ఉంటే పెట్టుకోవచ్చు. స్వామివారి విగ్రహం, సిల్వర్ విగ్రహం ఏదైనా ఉంటే లేదా మట్టి విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. ఏమీ లేకపోతే పసుపుతో చేసుకున్న గణపతిని మనం పూలతో అక్షింతలతో పూజ చేసుకోవచ్చు. స్వామివారిని షోడశోపచార పూజతో ఆహ్వానం చేసుకొని మనం స్వామివారి వ్రత కథ వింటూ మనం స్వామివారిని పూలతో ఇంకా అక్షింతలతో పూజ చేసుకోవాలి. ఇంకా వినాయకుడితో పాటు మనం గౌరీమాతను కూడా పూజ చేసుకోవాలి. గౌరీమాతను కూడా పెట్టుకొని పూజ చేసుకోవాలి.